ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య krishna పారార్ధ్యం స్వం శృతిసతశిరసిద్ధం అధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
పవిత్రమైన ధనుర్మాస వ్రతానికి స్వాగతం. 2 రోజులైందండి మార్గశిర మాసం పెట్టి. 2 పాశురాలు మనం ఇప్పటి వరకు అర్ధసహితంగా భావసహితంగా మనం తెలుసుకొని చదువుతున్నాం. ఇవాల్టి పాశురంలో, మూడవ పాశురంలో అసలు ధనుర్మాస వ్రతం చేస్తే వచ్చేటువంటి లాభాలు ఏమిటి అన్న విషయాన్ని అమ్మవారు మనకి ఇక్కడ వివరిస్తున్నారండి.
ஓங்கி உலங்கு அலந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம் பாவைக்கு சாத்திர் நீராடினால் தீங்கின்றி நாதெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கயலுகளா பூங்குவலை போதில் பொறி வந்து கண்படுப்பா தேங்காதே புக்கிருண்டு சீட்டமுலை பற்றி வாங்கா குடை நிறக்கும் வள்ளல் பேரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தோ ఏలో రెంబావాయ్.
చూడండి, ఇక్కడ అమ్మవారు ఓంగి ఉలంగ్ ఎంతో ఎత్తుకు ఎదిగినటువంటి అలంద ఉత్తమన్ ఎవరైతే ఉత్తమమైన పురుషుడున్నాడో అతని గురించి పేర్పాడి అతని యొక్క పేరున మనము పాటలు పాడుదామంటున్నారు. ఈ వ్రతం అంతా కూడా, ఈ దివ్య వ్రతం ఏదైతే ఉందో, పాడడం, పాడిన దాన్ని వినడం, వినిన దాన్ని అర్థం చేసుకునే ఉండడం, స్నానం, ఈ మూడిటి గురించేనండి ఈ వ్రతం మొత్తం చెప్తూ ఉంది. సో అతని అలాంటి ఉత్తమమైనటువంటి వ్యక్తి గురించి మనం ఇప్పుడు పాడదాం రండి అని పిలుస్తుంది. ఎలా చెప్తున్నారు ఉత్తముడు? ఫస్ట్ ఆ ఉత్తముడు ఎవరంట? స్వామి ఈ పాశురంలో చెప్పేది వామన అవతారం గురించి. అలా ఎప్పుడైతే వామనుడిగా ఉండి త్రివిక్రముడుగా అంత ఎత్తుకి ఎదిగాడో అటువంటి ఉత్తమమైన ఎదిగినటువంటి వాని గురించి చెప్తుంది. ఉత్తముడు అని ఎలా చెప్తున్నారు అని అంటే, జనరల్గా మనుషులు 3 రకాలు ఉంటారండి, అధముడు, మధ్యముడు, ఉత్తముడు అని. నేను మాత్రమే బాగుండాలి, పక్కన వాళ్ళు బాగుండకూడదు అని కొంతమంది ఉంటుంది. అలాంటి వాళ్ళకి పక్కన వాళ్ళు ఏదైనా డెవలప్ అయినా కానీ అసూయ పుడుతుంది. ఇటువంటి వాళ్ళని అధములు అంటారు.
వేరొకరి సంగతి నాకెందుకు స్వామి, నేను బాగుండాలి, నేనే బాగుండాలి, నేను బాగుండాలి అన్నట్లు ఉండే వాళ్ళని మధ్యముడు, ఓకే వాడు ఓకే ఓకే పర్సన్ మధ్యముడు అంటారు. కొంతమంది ఉత్తములు ఉంటారండి, వెరీ రేర్ పీసెస్. నేనేమైనా పర్వాలేదు, పక్కన వాళ్ళు బాగుండాలి అని అంటారు. అంటే నాకు తినడానికి లేకపోయినా ఇంకొకరు బాగుండాలి, ఇంకొకరు అది వాళ్ళు తింటారులే, అది వాళ్ళు ఉపయోగించుకుంటారులే, ఫ్యూచర్ తరాల వాళ్ళకి నీళ్లు మిగలాలి, కొంచెం నీళ్లు తక్కువ వాడండి పాప అని చెప్పేదండి మా అమ్మగారు. అంటే వస్తువులని, ప్రకృతిని వేస్ట్ చెయ్యొద్దు అని చెప్పేది. ఇదంతా కూడా ఉత్తమ లక్షణాల యొక్క పాయింట్స్ అన్నమాట. అటువంటి ఉత్తముడు స్వామి. ఎందుకు ఇంత ఉత్తముడు అని చెప్తున్నాడు, ఏం చేశారు స్వామి అని అడుగుతున్నారు. వామనవతారం మనం ఒకసారి తలుచుకున్నట్లయితే తెలుసు కదండి, ఇంద్రుడితో బలిచక్రవర్తి రాజ్యం గెలిచి బలి పాలిస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఇంద్రుడు చాలా కష్టాలు పాలవుతుంటే ఇంద్రుని యొక్క తల్లి విష్ణువుకి పూజ చేసి ఇలా నా కొడుకుని కాపాడండి అని అంటే స్వామి ఆమె యొక్క రథానికి ఇంప్రెస్ అయ్యి నేనే నీ కొడుకుగా వస్తానమ్మా, నీ కోరిక తీరుస్తానని ఆమె కడుపునే జన్మ తీసుకొని వామనుడుగా, అంటే అప్పుడే వటువుగా బుజ్జి బాలుడిలాగా. ఇక్కడ అండాల తల్లి ఎందుకు వామనావతారం చెప్పిందంటే ఇక్కడ శ్రీకృష్ణుడి యొక్క బాలమూర్తిని మనం ఊహించవచ్చు, ఇక్కడ వటువు యొక్క బాలమూర్తిని ఊహించవచ్చు. సో కొంచెం సింక్ అవుతుంది. అటువంటి మూర్తి తన సంకల్పం మాత్రం చేతనే ఈ సృష్టి స్థితి లయలను అన్నిటినీ ఈజీగా చేయగలిగినటువంటి వ్యక్తి ఆ స్వామి ఎవరైతే ఉన్నారో వామనుడి దగ్గరికి వెళ్ళి యాచన చేశాడండి. ఎంత కష్టం చెప్పండి, మనకి ఏదన్నా లేదు అని అంటే స్వయాన మన రక్త సంబంధీకుల దగ్గరికి వెళ్ళి కూడా ఒక రూపాయి అడగడానికి ఎంత బాధపడతామో, ఎంత అవమానంగా ఫీల్ అయిపోతామో. అలాంటిది అంతోటి స్వామి ఒక రాక్షస జాతికి సంబంధించినటువంటి బలిచక్రవర్తి దగ్గర యాచన చేశాడు. నువ్వు ఈరోజే వటువు ఫంక్షన్ అయింది నాకు కదా, జనరల్గా రాజనే వాడికి ఏదన్నా ఇచ్చేటువంటి ఇది ఉండాలి కదా, ఒక వటువుగా నాకు ఏదైనా సమర్పించుకోగలవా అని అంతోటి శ్రీ మహావిష్ణువు అడిగితే అప్పుడు ఏదైనా ఇస్తాను కోరుకో అబ్బాయి అని అంటే, స్వామి ఒక్క 3 అడుగులు ఇవ్వండి చాలు అని అంటాడు. ఇంత 3 అడుగులైనా చాలా అల్పము, నాకు అల్పమే చాలండి, ఆ అల్పంతోనే నేను 3 లోకాలు ఇచ్చిన తృప్తి పడతాను. స్వామి ఎక్కడా అబద్ధాలు ఆడలేదు, తెలివిగా ఇలా మాట్లాడి మనకి ఆ తర్వాత స్టోరీ తెలిసిందే. కానీ ఉత్తముడు అని ఈయనని ఎందుకు పిలిచారు అని అంటే ఎంత భక్తుడైనా బలిచక్రవర్తి కూడా భక్తుడే. అందుకే కదండి స్వామిని దానం ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నాడు. పక్క నుంచి శుక్రాచార్యుల వారు చెప్తూనే ఉన్నారు, వచ్చింది విష్ణువయ్య, ఆయన నిన్ను ముల్లోకాలు దానం అడుగుతారు, నీ రాజ్యం నీ సంపదలన్నీ పోతాయి, భ్రష్టు పట్టిపోతావు, వద్దు వద్దు ఇవ్వద్దు అనని వార్న్ చేస్తూనే ఉంటాడు గురువు. కానీ వినడు. ఎందుకంటే స్వామి గురుగారు మీరే కదండా వచ్చింది శ్రీ మహావిష్ణువు అంటున్నారు, మామూలు వాడికైతే ఆగుండేవాడినేమో, వచ్చింది శ్రీ మహావిష్ణువు అని మీరే చెప్తున్నారు కదా, అప్పుడు అసలు ఇంకెలా ఆగను. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై ఓత్తరియంపుపై పాదాబ్జంపులపై, అంటే అమ్మవారి యొక్క శ్రీసతి యొక్క జడని తనువుని తొడలని చీరని అన్నింటిని స్పృశి, అంటే మనము శ్రీ మహాలక్ష్మి యొక్క కడగంటి చూపు పడితే చాలని కోరుకుంటాం. ఈ చెయ్యి అమ్మవారిని మొత్తం కూడా స్పర్శించిన చెయ్యి, ఎంతో ఉన్నతమైన చెయ్యి, సృష్టిని మొత్తం చేసినటువంటి ఎటువంటి చెయ్యి కింద అంటే ఈ పొజిషన్లో అడుక్కునే పొజిషన్లో ఉండడం ఏంటి, నేను ఇచ్చే పొజిషన్లో ఉండడం ఏంటి, ఛీ ఇటువంటి పొజిషన్ ఇటువంటి అర్హత రావాలంటే ఈ రాజ్యం కాదు కదా గురువుగారు, నా ప్రాణమైపోయినా పర్వాలేదని ఇచ్చేస్తాడనమాట. సో ఆ తర్వాత ఇవ్వడం, స్వామి ఒక్కసారిగా చిన్న వామనుడి స్టేట్ నుంచి మూడు లోకాలని ఆక్రమించిన త్రివిక్రముడు అవ్వడం, ఇదంతా మనకి తెలిసిందే కదండి. అటువంటి ఉత్తముడైనటువంటి అలా ఎదుగుదల, ఒక ఈ యొక్క పాశురం యొక్క మెయిన్ గోల్ ఏంటి మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎదుగుదల, సమృద్ధి. మనకి ఈ వ్రతం చేయడం వల్ల వచ్చే సమృద్ధి గురించి, సమృద్ధికి సూచనగా స్వామి యొక్క ఎదుగుదలని కంపేర్ చేస్తూ చెప్తున్నారు అమ్మవారు. అటువంటి స్వామిని మనమందరం కూడా కీర్తిద్దాం, అటువంటి స్వామి పాదాలను మనం పట్టుకుందామని అమ్మవారు ఫస్ట్ లైన్లో చెప్తున్నారండి. ఇంకొక విషయం, ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన అవతారం కృష్ణావతారం కదండి. అలా గోపికల్లాగా నేను కూడా సాధన చేయాలనుకున్నది కదా. ఇక్కడ వామనుణ్ణి తీసుకురావడానికి వేరొక రీజన్ కూడా ఉందండి. వామన అవతారంలో స్వామి తనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అందరినీ ఎలా కరుణించారంటే, అంత పెద్ద పాదం, భూమండలాన్ని మొత్తాన్ని కూడా కప్పేటువంటి పాదం, ఆ పాద స్పర్శతో భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవి ఎలా అయితే తరించిందో, అంటే తేడా ఏమీ లేకుండా, కృష్ణావతారం కూడా అంతే కదండి. తనకి ఇష్టమైన అయినటువంటి గోపికల్ని, ఇష్టం లేని కంసుడు లాంటి, శిశుపాలుడు లాంటి బోల్డంతమంది రాక్షసులని, ఆ ప్రేమతో పిలిచిన, ద్వేషంతో ఉన్న, విరహంతో ఉన్న, తల్లి ప్రేమతో ఉన్న, ఏ రకంగా అయినా సరే స్వామితో కొంచెం లింక్ పెట్టుకుంటే చాలండి, వాళ్ళందరినీ కూడా తరింపజేశాడు. చంపేశాడు కదండి వాళ్ళందరినీ అని అంటామేమో, చంపి తనలోనే కలుపుకున్నాడు, శిక్షించలేదు, పాపపు జన్మలెత్తేలా అని శపించలేదు. సో తనతో ఉన్న ప్రతి ఒక్కరిని ఎలా అయితే krishna పరమాత్ముడు తరింపజేశాడో, వామనుడు కూడా తన పాద స్పర్శతో భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి ఉద్ధరణ కల్పించాడు. ఆ ఒక్క విషయంలో కూడా మనము ఇద్దరికి సింక్ చేసుకోవచ్చు. అటువంటి స్వామి యొక్క పాదాల గురించి, స్వామి యొక్క మూర్తి గురించి, స్వామి యొక్క చేతుల గురించి పాడుదాము అంటున్నారు. అంటారు కదండి, తవ కర కమలవరేణకం అద్భుత శృంగం దళితా హిరణ్యకశిపో తను భృంగం కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే హరే అద్భుత భృంగ అన్నట్టు స్వామి యొక్క the best way to reach to contact God ఏంటంటే నామ సంకీర్తన అండి. పాడుదాం పాడుదాం పాడుదామని ఆండాలమ్మ చెప్తూ ఉండి త్రూ అవుట్ 30 పాశురమ్స్ ఏం చెప్తుందంటే పాడుదాం, స్వామి యొక్క గుణగణాల గురించి పాడుతూనే ఉందాం. ఆ పాట వల్ల మనము ఆయన యొక్క స్నానం, ఇంకోటి స్నానం అంటుంది, పాడడం స్నానం, పాడడం స్నానం ఎలా సింక్ అవుతుంది అని అంటే స్వామి యొక్క కళ్యాణ గుణ ప్రవాహంలో స్నానం చేయడానికి ఈ పాటలే మనల్ని అక్కడికి తీసుకువెళ్తాయి అని అమ్మ ఇక్కడ చెప్తున్నారండి. స్నానం చేసి నాంగల్ నంపావైకు ఈ వ్రతం కోసం మనం రెడీ అయిపోదాం. ఇలా చేసినట్లయితే ఏం జరుగుతుందంట? తీంగిండ్రినాదెల్లాం తింగల్ ముమ్మారి పేదు, నెలకి 3 వానలు పడతాయంటండి. సంప్రదాయ ప్రకారం నెలకి 3 వానలు పడాలి అని అంటారు. అప్పుడు దేశం సమృద్ధిగా ఉందని అర్థం. అదే మాదిరిగా వర్షాలు ఎదురు చూసినా పడకపోవడం, అదే పనిగా పడుతూ ఉండడం, ఇవన్నీ కూడా ప్రపంచంలో జరుగుతున్నటువంటి అధర్మానికి గుర్తులు. ధర్మంగా నడిచేటువంటి స్వామి దయ ఉన్నటువంటి దేశం ఎప్పుడూ కూడా 3 మార్లు వర్షం పడేలా ఉండాలట. అలా 3 వర్షాలు పడుతూ ఓంగు పెరున్ సెన్నెల్, అలా వామనుడు ఎలా అయితే స్ట్రైట్గా పెరిగాడో అంత ఏపుగా వరి పంట పండడం, ఆ వరి చేలల్లో ఎక్కువ, ఆ కైలల్లో ఎక్కువ అటువంటి మంచినీళ్ళతో ఉండి అందులో చేపలు అలా అలా తుల్లుతూ ఉండడం, తుల్లడం ఎగరడం ఎందుకు అని అంటే స్విమ్ చేయడానికి కుదరక ఎక్కువ మొక్కల మధ్యలో, అంటే వరి చేలల్లో నీళ్లు నిలవడం అనేది రేర్ కదండి, అంత చేలల్లో నీళ్ళు నిలిచిపోయి అవి కదలలేక కదలలేక తుల్లుతున్నాయన్నమాట. అవి పంట కూడా ఎంతో సమృద్ధిగా ఉందండి. ఇప్పుడు చూడండి, వరి చేను స్ట్రైట్గా ఎదిగేటప్పుడు ఎలా ఉంటుంది, స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం కూడా ఒక గురువుని ఆశ్రయించి జ్ఞానం అర్థించడం కోసం ఒక గురువు దగ్గరికి వెళ్ళామనుకోండి, గురువుగారు మనకి జ్ఞానాన్ని ఇస్తూ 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 అలా మనం కూడా ఎదుగుతూ ఉంటాం. ఒక రకమైన గర్వం ఉంటుంది కొంతమందికి, దేవుడు నాకు చిక్కాడు అనేటువంటి గర్వం ఎలా ఉంటుందో అలా ఉంటూ ఉంటుంది. తర్వాత పోను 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 దేవుడేంటి నాకు చిక్కాడు, ఇంతోటి దేవుడా, ఇంతోటి krishna పరమాత్మ నాకు పలికాడా, నాకు కట్టబడాడా అని ఆ గర్వం కాస్త వినయంగా మారిపోతుంది. అది మంచి గర్వమే, కానీ అది అలాగే కంటిన్యూ అయితే స్టేట్ మారకుండా మనకి ప్రమాదం. అది స్టేట్ ఎలా మారాలి, గర్వం అనే స్టేట్ నుంచి వినయంకి మారిపోవాలి. ఎలా అయితే ఏపుగా పెరిగినటువంటి వరి చేను పంట చేతికి పంట మొత్తం పండిపోయాక ఆ గింజలన్నీ ఉంటాయి కదండి వరి గింజలకి, అలా వంగిపోతుంది, కొంచెం ఇలా వంగిపోతుంది. అంటే బరువుతో ఉంది, సంపదతో నిండి ఉంది, సమృద్ధిగా ఉంది పంట. ఎలా అయితే పూర్తి జ్ఞానం ఒక వ్యక్తికి వస్తుందో వాడు ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉంటాడు, అలా నిటారుగా ఉండడు. ఒక రామానుజుల వారి చరిత్రలో అనుకుంటానండి, ఎక్కడో చదివాను నేను. ఒకడంట, నాకు పేర్లు అవన్నీ ఎగ్జాక్ట్గా గుర్తులేవు రైట్ now, ఒకడంట నాకంటే తెలివైన వాడు లేడు అని ఈ రాజ్యంలో నాకు ఒక పత్రం రాసి ఇవ్వాలి, వాళ్ళందరూ నాకు శిస్తు కట్టాలి, లేదు అని అంటే నాతో పోటీ పడండి అని. చాలామంది పోటీ పడి వాడితో ఓడిపోయారు. ఒకానొక సమయంలో రామానుజుల వారి గురువు గారు అయినటువంటి గురువు గారు కూడా ఆ పత్రం పోనీలే అని రాసిచ్చేశారు, ఇప్పుడు వీడితో ఎవరు గొడవ పడతారు అని. తర్వాత ఆ పత్రాన్ని చూసినటువంటి రామానుజుల వారి గురువులు, ఈ సంతకం ఏంటి, మా గురువు గారి సంతకం ఇక్కడ ఉంది అంటే వారు మీతో ఓడిపోవడం జరగదే అని అడిగితే ఇచ్చేశారు ఇలా సంతకము అని అంటారు. దాని అర్థము వారు ఇతని ముందర ఓడిపోయారని కాదు, ఇతని యొక్క గర్వం ముందర ఇటువంటి వాళ్ళతో మనం ఎందుకులే అని గర్వం కాస్త వినయంగా మారి క్షమాగుణంగా మారుతుందన్నమాట. దాని అర్థం దానికి ఈ గురువుగారి కోపం వచ్చి నేను నాతో ముందు వాదనకు గెలువు అని చెప్పేసి అతన్ని వాదించడం జరుగుతుంది. తనకు ఎంత జ్ఞానం ఉన్నా కానీ మిడిసిపాటు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఎంతటి గురువులు, వాళ్ళ యొక్క ఇది ఏంటి అని మనం తెలియకుండా ఈజీగా తూలనాడేద్దాం. పలానా ఆయన బాగా చెప్పరు, పలానా గురువు గారు ఇలా చెప్తారు, పలానా గురువు గారు ఆయన అన్ని పూజలండి, కొత్త కొత్త దేవతలందరినీ ఎంటర్ చేస్తున్నారు. కొంతమంది గురువులు బాబా గారు మంచివారు కాదు, రామకృష్ణ పరమహంస ఇటు ఇట్లా ప్రతి ఒక్క గురువుకి కూడా పేర్లు పెట్టేస్తారు. ఏమిటి మనకున్న జ్ఞానంతోనే. మీ హిందువుల్లోనండి ఈ మధ్య విన్నాను, పలానా ధర్మశాల గుడి కాడ ఇట్లా ఏదో సంథింగ్ జరిగిందనని. సో అప్పుడంతా మీ దేవతలు ఏం చేస్తున్నారు అనేస్తారు కొంతమంది. చూడండి, మనకి ఆవగింజలో ఆవగింజంత కూడా లేదు మనకి పరిజ్ఞానం. మనము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వామినే వేలెత్తి చూపించేలాగా జడ్జి చేసేస్తాం. మనకు తెలిసిన ఈజీ పని ఏంటంటే జడ్జింగ్ పీపుల్, వీళ్ళలాంటి వాళ్ళు, వాళ్ళలాంటి వాళ్ళు. అలాగే krishna కూడా అలాంటి వాళ్ళే. ఏంటండి స్నానం చేస్తుంటే చూసేది, ఏంటండి బట్టలు ఎత్తుకెళ్ళేది, ఏం కర్మండి వెన్న దొంగతనం చేయడానికి? ఆయనే కదండి ధర్మపక్షపాతి ధర్మపక్షపాతి అంటారు.
కురుక్షేత్రంలో 2-3 సార్లు అధర్మంగా యుద్ధం చేయమని చెప్పింది ఆయనే కదండి. అంటే దాని వెనకాల సూక్ష్మం ఏంటి అవన్నీ మనకు అనవసరం. ఎంత తప్పండి వాలిని దొంగచాటుగా రాముడు కొట్టడం, ఎంత తప్పండి సీతమ్మని అలా అడవుల పాలు చేయడం, సీతమ్మని వనవాసం నుంచి వచ్చిన తర్వాత అనుమానించినట్టు ఏమంటారు అగ్ని పరీక్ష చేయమన్నారు, ఎంత తప్పండి. వీటన్నిటికీ సమాధానాలు ఉన్నాయి. నువ్వు వెతికావా? తెలుసుకోవాలన్న ప్రయత్నం నువ్వు ఎప్పుడైనా చేసావా? పెద్దలు చెప్పేది మఠం వేసుకొని కూర్చొని విన్నావా? తెలుసుకోవాలని నీలో ఇంట్రెస్ట్ లేదు, నీకు కొంచెం తెలుసు దాంట్లో ఆ మిడిసిపాటుతోనే జడ్జి చేసేస్తావు. రాముడినైనా జడ్జి చేసేస్తావు, కృష్ణుడినైనా జడ్జి చేసేస్తావు, వెంకటేశ్వర స్వామినైనా జడ్జి చేసేస్తావు, ఎందుకు రెండో పెళ్లి చేసుకున్నాడు అని. అంతే, అలా ఉంటుందండి ప్రపంచం. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎలా ఎక్కడున్నాం, సమృద్ధి, సమృద్ధి వరి చేను యొక్క సమృద్ధి ఎలా ఉందో దగ్గర చెప్తా. ఎప్పుడు కూడా బాగా పండిన వరి అలా కొంచెం వాలుగా ఉంటుంది. మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను ఎలా ఉంటుందో, లేకపోతే నేను అతిశయోక్తి చెప్పాను అనుకుంటారు. అలా ఆ వరి అంతంత సమృద్ధి అయిపోయి ఉంటుంది. చేపలు బాగా పుష్కలంగా దిట్టంగా ఉంటాయి. ఆ చేపలు మంచి ఆహారం దొరికినటువంటి ఆ చేలల్లో. ఇంకా ఏం చెప్తున్నారు, పశువులు అలా పట్టుకుంటే చాలు ఎన్నో కుండలు కుండలు ఇచ్చేసేటువంటి పాలు ఇచ్చేటువంటి స్టేట్లో ఉంటాయి. మనం వెళ్ళి లాగి లాగి వాటిని ఇబ్బంది బట్టి మనం ఇబ్బంది పడి ఇటువంటి స్టేట్ అంటే సమృద్ధిగా ఉంటుంది ఈ వ్రతం చేస్తే అనని. ఆ తరానికి సంబంధించి వాళ్ళకి సంబంధించి పాడి పంటలు వర్షం ఇలా ఎలా చెప్తున్నారో, మనకి మన లైఫ్లో మన జనరల్ లైఫ్లో మనకు కావాల్సినటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఒక ప్రమోషన్ కావచ్చు, ఎవరైనా పిల్లలకి కలగలేదు, పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళు ధనుర్మాస వ్రతం చేస్తుంటారు, వాళ్ళకి పిల్లలు కలగడం, ఇట్లా మన యొక్క భౌతిక ప్రపంచంలో మన యొక్క సమృద్ధిని ఎవరు చూస్తారు? స్వామే కదా చూడాలి. కోరికలు ఎవరైనా ఉంటే అమ్మనే కదా అడగాలి. సో ఆయనే మనల్ని చూసుకుంటాడు, ప్రేమతో చూసుకుంటాడు. ఇప్పుడు ఒక చిన్న పాప ఉందండి, పక్కన అమ్మ ఆ పాప పక్క పక్కన పడుకున్నారు. ఆ పాప నిద్రపోయాక కూడా ఒకసారి చూసి అలా నవ్వుకొని ముద్దు పెట్టుకొని పడుకుంటుంది ఒక అమ్మ. ఎందుకు? ఆ పాప ఏమన్నా అడిగిందా? ఆ పాపకి ఏమైనా లాభం చేకూరుతుందా? ప్రేమ, తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే ఒకసారి ముద్దు పెట్టుకొని పడుకుందాం, వాత్సల్యం, అలా హగ్ చేసుకుందాం పాపని అన్నట్టు ఉంటుంది. అంటే దేవుడు తల్లి వంటి వాడు, అడగకుండానే ఎలా అయితే మనల్ని ఇచ్చేస్తాడో అతని యొక్క ప్రేమ పుష్కలంగా సమృద్ధిగా ఉంటుంది అని ఈ పాసురంలో చెప్తున్నారండి. ఇంతటి మహోన్నతమైన ఈ వ్రతం నీంగాద సెల్వం, నీవే కదా తండ్రి ఇవన్నీ ఇచ్చేది, నీవే, నువ్వు తప్ప ఇంకెవ్వరు ఇవ్వగలరు. ఏలో రెంబావాయ్. ఈ వ్రతం చేద్దాము రండి. ప్రతి ఒక్క పాశురానికి చివర ఇది గమనించారండి, ఏలో రెంబావాయ్, రండి రండి చేద్దాం రండి. ఇటువంటి దివ్య వ్రతాన్ని, ఇటువంటి స్నాన వ్రతాన్ని, ఇటువంటి పాటలు పాడడం అనేటువంటి వ్రతాన్ని మనం చేద్దాం రండి. అజ్ఞానం అనేటువంటి నిద్ర నుంచి తెల్ల తెల్లవారునే లేసి రండి అని ఆండాలమ్మ అందరినీ పిలుస్తూ ఉందండి. ఏం గుర్తొస్తుందంటే అన్నింటికంటే మెరుగైన సంపద ఈ భౌతిక ప్రపంచంలో జీవించడానికి అమ్మవారు చెప్పిన పైన అన్నీ కూడా అవసరమే, కానీ వీటన్నిటికంటే మెరుగైన సంపద నీ పాదముల పట్ల చెక్కు చెదరని భక్తి. నా మనస్సులో అలా ఉండిపోవయ్యా అని అనేటువంటి సంపద ఇవ్వు స్వామి అన్నట్లు అనిపిస్తుందండి. త్యాగరాజు గారు అంటారు కదండి, ఉయ్యాలలుగవయ్యా శ్రీరామ సయ్యాట పాటలతో సత్సార్వభౌమ ఉయ్యాలలుగవయ్యా నా మనసులో ఉయ్యాలలుగు స్వామి అంటే చూడండి, శుద్ధ భక్తుల యొక్క హృదయం ఎప్పుడూ విశాలంగా ఉంటుంది పరమాత్ముని కొరకు. అక్కడ స్వామి చింత లేకుండా ప్రశాంతంగా నిద్రపోతాడు స్వామి. అదే మనలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళ మనసులో ఎలా ఉంటుందంటే బోలెడన్ని ఆలోచనలు, బోలెడంత చెత్త మొత్తం పేరుకుపోయి హార్ట్ మొత్తం ఫిల్ అయిపోయి ఉంటుంది చెత్త చెత్త ఆలోచనలతో. సో స్వామికి ఒక మూల ఉంటుంది చోటు, కొంచెం మాత్రమే. ఆ కొంచెం స్థలంలో స్వామి ఇరుకిరుగ్గా కూర్చొని ఇది ఏంట్రా నాయనా నాకు ఈ ప్లేస్ సరిపోయి సరిపోనట్టు ఇచ్చిందని ఎప్పుడూ తరిమేస్తుంది ఈ హార్ట్లో నుంచి, ఈ హృదయంలో నుంచి అని బిక్కు బిక్కుని ఉంటాడంట స్వామి. అలా ఇంత నిర్మలంగా ప్రశాంతంగా ఉండేటువంటి, ప్రశాంతంగా నువ్వు నిద్రించేటువంటి రోజు ఏ రోజు వస్తుందో అది మాత్రమే నాకు పూర్తి సమృద్ధి, అది మాత్రమే నాకు పూర్తి సంపద. ఈ వ్రతం, ఈ 30 రోజుల ఈ పాశురాలన్నీ చదివి నేను గెలుచుకునేటువంటి ధనం అది మాత్రమే అని అనిపిస్తూ ఉంటుందండి. ఈ పాశురం చాలా హార్ట్ టచింగ్. ఎందుకనో జీయర్ స్వామి ఇలా హారతులు, ఈ వెల్కమింగ్ నోట్స్ ఇవన్నీ చూసారంటే ఈ పాశురానికి కూడా ఎక్కువ పెద్దపీట వేస్తారు. సో మూడవ పాశురం ఇదండి. మీకు అందరికీ అర్థవంతంగా నచ్చిందా, అర్థమయ్యిందా, మీరు ఫీల్ అవ్వగలిగారా? మీ యొక్క కమెంట్స్ని దయచేసి లైక్ రూపంలో అయినా సరే కింద కోట్ చేస్తే నేను తెలుసుకుంటాను, నేను ఏదైనా బెటర్మెంట్ చేసుకోవాలా, ల్యాగ్ అవుతుందా అనేది. నేను ఎందుకంటే నాకు డీవియేట్ అయ్యే ప్రాబ్లం ఉంది, ఒక విషయం చెప్తూ ఇంకెక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాను. సో చాలా కష్టంగా వెనక్కి వెనక్కి వస్తుంటాను. సో ఇలా ఏదైనా మీ కమెంట్స్ని నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. రేపటి నాలుగవ పాశురంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. ఆండాల్ తిరువడిగలే శరణం. ఆండాలమ్మ పాదాలే దిక్కు మనకి అని అర్థం.